శ్రీ గొళ్ళ రాజేష్ గారు ఈరోజు మనమంతా సమావేశం కావడానికి ప్రధాన కారకుడు. దీనజన బాంధవుడు, ప్రజలకు నంద్యాలలో పుట్టి తన వంతు సాయంగా ఏదైనా సహాయ సహకారాలు అందించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకు వచ్చిన మహాత్ముడు గొల్ల రాజేష్ గారు. అయితే ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పటికే గొల్ల రాజేష్ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అవి ఎన్నో సేవా కార్యక్రమాలు, అది పేరు పేరు చెప్పుకుంటూ పోతే తండ్రి అయితే ఇటీవల చూసుకుంటే కౌలు రైతులకు కూడా మేము మూడు మూడు వేల రూపాయలు లేక దాదాపు నాలుగు లక్షల వరకు ఇచ్చాము. అదేవిధంగా గడిచిన వారంలో కూడా మేము దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి రెండో విడత ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. సో ప్రధానంగా చూసుకుంటే అన్న రాజేంద్ర గారి ప్రధానంగా ఒకటే ఆలోచన, మదర్ తెరేసా గారి విధానంతో ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనేటువంటి ఉద్దేశంతో తన వంతు సాయంగా నంద్యాల పట్టణ ప్రజలకు ఏదో సేవ చేయాలనే దృఢ సంకల్పంతోనే ముందుకు వచ్చారు. ఇలాంటి వారు ముందుకు వచ్చి పేద మధ్య తరగతి వాళ్ళకు ఆదుకుంటే అందరికి చాలా సంతోషం. ముఖ్యంగా పేద ప్రజలకు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు అంటే ఒకవైపు కుటుంబాన్ని జరుపుకుంటూ నిత్యావసరాలు ధరలు పెరిగాయి, మన జీవనోపాధి మాత్రం అలాగే ఉంది, సంపాదన పెరగలేదు. కాకపోతే ఖర్చులు మాత్రము అమితంగా పెరుగుతున్నాయి. దాంతో పాటు మనకు వచ్చిన ఈ బీపీ, షుగర్ కావచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎవరికి ఏ రోగం వస్తుందో చెప్పడానికి లేదు. కనీసం డాక్టర్ గారి దగ్గర పోవాలన్నా కూడా చాలా కాస్ట్లీతో కూడుకున్నటువంటి పరిస్థితి. టాబ్లెట్ కొనాలంటే చాలా ఇబ్బంది పడాలి. అది ఒక రోజు కాదు, ప్రతి నెల కొనాలి. సో ప్రతి నెల కొనాలంటే మనకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. సో ఇలాంటి వాళ్ళని గుర్తించి తన వంతు సాయంగా మన గొల్ల రాజేష్ గారు సహాయ సహకారాలు అందించాలనే దృఢ సంకల్పంతోనే ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ప్రతి నెల రెండు వేల రూపాయలు ఇచ్చేందుకు కూడా ముందుకు వచ్చారు. ఇలాంటి వారు ముందుకు రావడం చాలా ఆనందనీయం. మరొకసారి గొల్ల రాజేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు నా చేత చేయించడము నాకు కూడా చాలా అదృష్టం. మరిన్ని విషయాలు మన ఉస్మాన్ గారు మాట్లాడతారు.
చాలా కష్టపడుతున్నారు ఆయన. గతంలో వరదలు వచ్చినప్పుడు కూడా తుఫాను సమయంలో అక్కడ ఉన్న వారికి భోజన వసతులు కల్పించారు వరుసగా. అలాగే పేదలకు, కౌలు రైతులకు ప్రభుత్వం కూడా ఆర్థిక సహకారం అందించిన సమయంలో మూడు వేల రూపాయలతో దాదాపు నాలుగు లక్షల రూపాయలు, దాదాపు వంద మంది నుండి నూట యాభై మంది వరకు కూడా ఒక్కొక్కరికి మూడు వేల చొప్పున అందించ ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే రేపు వారంలో పాండ్యంలో కూడా ఈ కార్యక్రమం.